ఓం వారాహిదేవి నమః. ఓం వారాహిదేవి నమః. ఈరోజు ఏడో రోజు అండి. ఏడో రోజు పూజ అండి ఇది. ఓం వారాహిదేవి నమః. కందదీపాలండి. ఇక అంబలి పెట్టాం అమ్మవారికి. అలాగే పానకం పెట్టామండి. మిరియాలు, యాలకులు, బెల్లం, దాల్చిన చెక్క అన్నీ వేసిన పానకం కూడా పెట్టామండి. అమ్మవారికి ఇష్టమైంది, ప్రీతికరమైంది కూడా. అమ్మవారికి నెయ్యి దీపాలు అంటే చాలా ఇష్టం అండి. నెయ్యి దీపాలు కూడా పెట్టామండి. ఓం వారాహిదేవియే నమః. ఇవ్వండి ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఈ రోజుకి అమ్మవారికి నైవేద్యం పెట్టామండి. భూమిలో పండి గనక మా తమ్ముడు వాళ్ళు పంపించారండి. ఉల్లిపాయలు, బంగాళదుంపలు, ఇడ్లీ నైవేద్యం పెట్టామండి అమ్మవారికి.